స్టాక్ మార్కెట్ అంటే ఏమైనా కంపెనీ ఏమైనా డెవలప్ అవ్వాలంటే షేర్స్ని మామూలుగా ఆన్లైన్లో అమ్మిద్ది. అయితే ఇప్పుడు స్కామర్స్ ఏం చేస్తున్నారంటే మామూలుగా ఒక ఏపీకే కానీ ఒక ఆన్లైన్ వెబ్సైట్లో కానీ గ్రాఫ్ చూపించి గ్రాఫ్ పైకి వెళ్తే డబ్బులు వస్తాయి, కిందకి వెళ్తే డబ్బులు వస్తాయి, మనం ప్రిడిక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అని మామూలుగా మనకి టెంప్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే డబ్బులు మనం పైకి వెళ్తే, గ్రాఫ్ పైకి వెళ్తే మనం ఇన్వెస్ట్ చేస్తే ఒకవేళ అది ప్రిడిక్ట్ అయితే డబ్బులు వస్తాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు స్కామర్స్, రెండు మూడు సార్లు మనం ప్రిడిక్ట్ చేసేలాగా డబ్బులు మనకి ఇస్తారు. ఆ తర్వాత మనం ఎక్కువ అమౌంట్ పెట్టే కొద్దీ వాళ్ళు రానియకుండా తీసుకుంటారు చిన్నగా. మనం ఇంకా వస్తే వస్తే అని డబ్బులు వేస్తాం, కానీ అవి రావు. లాస్ట్కి మనం మోసపోతాం. అదే ఇప్పుడు మొత్తం షేర్ మార్కెటింగ్లో స్కామ్ జరుగుతుంది. Thank you.
Okay, very good. We will give you a pen from our side. You can wait here. Okay, so దయచేసి మీరంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎనీథింగ్ ఈజీగా మనీ తొందరగా గ్రో అవుతుంది అంటే that is suspicious. అది షేర్ మార్కెట్ కావచ్చు, ఇంక వేరే ఏదైనా కూడా కావచ్చు. సో ఎవరైనా మోసం చేయాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి? నమ్మించాలి. ఆ నమ్మించడం కోసం మనం ఇన్వెస్ట్ చేసింది మనం కూడా వాళ్ళని టెస్ట్ చేస్తాం. ఇనిషియల్గా ఒక ఫైవ్ థౌసండ్ పెడతాం, లేకపోతే టూ థౌసండ్ పెడతాం. దాని తర్వాత మనకు రిటర్న్ వచ్చింది అనుకోండి ఒక టెన్ థౌసండ్, అబ్బా ఇదేదో బాగానే ఉంది అని మనం నమ్ముతాం. సో మన నమ్మకం ఎప్పుడైతే మనం ట్రస్ట్ చేస్తామో నెక్స్ట్ మనం చీట్ చేయబడతాం. ఓకే, మనం రోజు కూడా ఇట్లాంటి కేసెస్ ఎన్నో చూస్తూ ఉంటాం. ఇది మీరు బాగా అర్థం చేసుకొని మీరు వెళ్ళి మళ్ళీ పబ్లిక్లో కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. అర్థమైందా అందరికీ?